హాయ్ అండి, MLworldకి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే, మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంది. చక్కగా కరివేపాకు కోసుకొని కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు ఫుల్ వీడియో పెడతాను. సో ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తున్నారు కదా. సో మునగాకు కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. మునగాకు కూడా చక్కగా కోసేసుకొని మునగాకు పొడి కూడా ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు ఫుల్ వీడియో పెడతాను ఖచ్చితంగా. సో ఈ మునగాకు కరివేపాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది ఈ పొడిని మనము మార్నింగ్ టైము టిఫిన్లో వాటిలో వాడుకుంటే చక్కగా ఉంటుంది. అక్కడ ఉండే ఆంటీ మా ఇంటి పక్కన ఆంటీ అండి, నాకైతే మునగాకు కోయడానికి హెల్ప్ చేస్తుంది. తను కూడా చాలా బాగా కోస్తుంది, చూస్తున్నారు కదా. ఒక కమ్మి తీసుకొని దాన్ని వంచిందండి. దానిలో అయితే మునగాకు వస్తుంది. కరివేపాకు కోయడానికి కూడా ఆంటీ హెల్ప్ చేసింది. సో నా వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇవాళ వీడియో ఇదే. బాయ్ అండి.